పాలక సంస్థ అధికారులు ఎంత అఘాయిత్యానికి పాల్పడ్డారంటే, గుంటూరు నగరంలో బృందావన్ గార్డెన్ సెంటర్లో ఎన్టీఆర్ స్టేడియం అని ఆ రోజున కౌన్సిల్లో తీర్మానం చేసి స్టేడియం నిర్మాణం చేపడితే, దాన్ని ఈ వైఎస్ జగన్ రాక్షస పాలనలో వైఎస్ఆర్ స్టేడియంగా మారుద్దామని స్థానిక శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అధికారులతో కుమ్మక్కై ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసే విధంగా వైఎస్ఆర్ జిమ్ అని నామకరణం చేసి దాన్ని శంకుస్థాపన చేసి బిల్డింగ్ కట్టి నట్ట నడి రోడ్డులో ఉన్న ఎన్టీఆర్ స్టేడియం పేరుని రూపుమాపేందుకోసం స్థానిక వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు కుట్ర పన్ని ఎలక్షన్ నోటిఫికేషన్, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా విడదల రజని రాష్ట్ర మాజీ మంత్రి ఆధ్వర్యంలో శిలాఫలకాలు ప్రారంభించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉంటే అప్పటికప్పుడు వాళ్ళు హడావుడిగా శిలాఫలకాలు పెట్టి ఏదో వైఎస్ఆర్ జిమ్ మేము ప్రారంభించేసామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ రాక్షస పాలనలో వైసీపీ వైఎస్ఆర్ పేరుని తొలగించి ఎన్టీఆర్ జిమ్ అని నామకరణం ఈ రోజున మహోత్సవ కార్యక్రమం.